హాయ్ అండి, రెండు మామిడికాయలతో నేనైతే ఆవకాయ కలపబోతున్నాను నా స్టైల్లో. ముందుగా రెండు మామిడికాయలని నీటితో శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా వేరే బౌల్ తీసుకొని దానిలో కచ్చా పిచ్చా దంచిన వెల్లుల్లి, కొంచెం పసుపు, 2 గ్లాసుల కారము, 2 స్పూన్ల మెంతుపిండి, 2 స్పూన్లు ఆవపిండి, రుచికి సరిపడా సాల్టు, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పూర్తిగా కలిపేసుకోవాలండి. ప్రాసెస్ అయితే చాలా చాలా ఈజీగా ఉంటుంది. అస్సలు రాని వారు కూడా ట్రై చేయొచ్చండి, అంత ఈజీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి కచ్చాపిచ్చా దంచడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ కలిపిన దానిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను అయితే వేసానండి. వేసి పూర్తిగా ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసాను. ఇలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే వేరే బౌల్ ఒకటి తీసుకున్నాను. ఈ బౌల్లో కొంచెం ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని స్టోర్ చేశానండి. ఇలా మొత్తాన్ని స్టోర్ చేసుకున్న తర్వాత పైన ముక్క మునిగేలాగా ఆయిల్ అయితే వేసాను. చూసారా ఎలా ఉందో, కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి వీడియోలు తీయాలి ఏంటని కామెంట్ బాక్స్లోనైతే కామెంట్ చేయండి. నేనైతే నా స్టైల్లో చేశానండి. మీకు అస్సలు రాని వారైతే ఇది ఫాలో అవ్వండి, వచ్చిన వారైతే మీకు నచ్చిన విధంగా కలిపేసుకోండి. నేనైతే ఎలా కలిపాను, నేను ఎప్పుడు కూడా ఇలాగే కలుపుతాను కాబట్టి నాకు వచ్చిన స్టైల్లో నేనైతే మీకు చెప్పగలుగుతున్నాను. చాలా ఈజీ ప్రాసెస్, నేర్చుకోండి. అలాగే రానివారు ట్రై చేయండి, వచ్చిన వాళ్ళైతే అవసరం లేదండి. అసలు వచ్చిన వారైతే మీరు వీడియో చూడని అవసరం లేదు, రాని వారే చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends, bye.